Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తుంటున్నాం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన ప్రశ్నతో మన ఆలోచనలు ప్రారంభిద్దాం. కోపాన్ని నియంత్రించగలమా? మన చుట్టూ ఉన్న ప్రపంచం అబద్ధాలతో, ద్వేషంతో నిండినప్పుడు మనం ఎలా జీవించాలి? ఈరోజు మనం సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయంలోని పది నుంచి పన్నెండు వచనాల ద్వారా ఈ సత్యాలను పరిశీలిద్దాం. ఈ వాక్యాలు మనల్ని మన హృదయాలను పరిశీలించుకోవడానికి మరియు యథార్థతో, వివేకంతో జీవించటానికి సహాయపడతాయి. రండి, చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన తండ్రి, నీకు స్తోత్రాలు. తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక లోతైన విషయాలు బోధిస్తున్నావు. ఈరోజు కూడా ప్రభా, నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటిగా సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదో వచనాన్ని చదువుకొని ముందుకెళ్దాం. నరహంతకులు నిర్దోషులను ద్వేషించుదురు, అట్టివారు యథార్థవంతుల ప్రాణము తీయజూచుదురు. ఈ వచనం దుర్మార్గం యొక్క లోతైన స్వభావాన్ని వివరిస్తూ చెడు పనులు చేసేవారికి మరియు మంచి మార్గం నడిచేవారికి మధ్య ఉన్న భయంకరమైన శత్రుత్వాన్ని తెలియజేస్తుంది. నరహంతకులు అనే పదం కేవలం భౌతికంగా చంపేవారిని మాత్రమే కాకుండా ఇతరులకు హాని తలపెట్టేవారిని కూడా సూచిస్తుంది. వారు నిర్దోషులు అంటే ఏ తప్పు చేయని వారని, అపాయం లేని వారిని ద్వేషిస్తారు. దీనికి కారణం నిర్దోషులు వారి దుర్మార్గపు క్రియలకు వ్యతిరేకంగా ఉంటారు. నిర్దోషుల మంచి స్వభావం, వారి నీతిమత్వం హంతకుల చెడు ప్రవర్తనను మరింత స్పష్టంగా బయటపెడుతుంది. అందువల్ల హంతకులు వారిని తమ అస్తిత్వానికి, తమ చెడు జీవితానికి ఒక ముప్పుగా భావించి ద్వేషిస్తారు. వారి ద్వేషం కేవలం భావన మాత్రమే కాదు, అది ప్రాణహాని కలిగించే చర్యలకు దారితీస్తుంది. యథార్థవంతులు అంటే నిజాయితీగా, నీతిగా జీవించేవారు. దుర్మార్గులు అలాంటి వారిని ద్వేషించడమే కాకుండా వారి జీవితాలను ముగించడానికి కూడా ప్రయత్నిస్తారు. ఈ వచనం చెడు ప్రవర్తన యొక్క అంతిమ లక్ష్యం మంచిని, నీతిని నాశనం చేయడమని సూచిస్తుంది. ఇది కేవలం మాటలతో కాకుండా హింసతో, అబద్ధాలతో మరియు మోసంతో కూడా జరుగుతుంది. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం ఇలాగూ సెలవిస్తుంది: మనము కయ్యూను వంటి వారమే ఉండరాదు, వాడు దుష్టుని సంబంధే తన సహోదరుని చంపెను. వాడు తనను ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతి గలవై ఉండే గనకనే కదా.
ఈ వచనం దుర్మార్గం మంచిని ఎందుకు ద్వేషిస్తుందో ఒక స్పష్టమైన ఉదాహరణతో వివరిస్తుంది. హేబేలు నీతిమంతుడు కాబట్టి కయీను అతను చంపాడు. అలాగే యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, మీరు లోక సంబంధులైన యెడల లోకం తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకం నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకమేను ద్వేషించున్నది అని యేసయ్య చెప్పారు. లోకం వారిని ఎందుకు ద్వేషిస్తుందో దీని ద్వారా చాలా స్పష్టంగా తెలియపరచబడతా ఉంది. అంతేకాదు, సామెతల గ్రంథం పదకొండో ఐదో వచనం, యథార్థవంతుల నీతి వారి మార్గమును సరళం చేయును, భక్తిహీనుడు తన భక్తిహీన చేతనే పడిపోనని సెలవిస్తుంది. ఈ వచనాలన్నీ ఒకే విషయాన్ని తెలియజేస్తున్నాయి. చెడు స్వభావం మంచి స్వభావాన్ని సహించదు. నీతిమంతుల ఉనికి దుర్మార్గులకు అసౌఖ్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే అది వారి పాపాన్ని, చెడును ఎత్తి చూపుతుంది. అందుకే వారు మంచిని నాశనం చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ వచనం మనకు ఈ లోకంలో మంచి మరియు చెడు మధ్య ఉన్న సంఘర్షణను గుర్తు చేస్తూ ఉంది. ఇక ఇప్పుడు పదకొండవ వచనం చదువుకుందాం. బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరచును, జ్ఞానం గలవాడు కోపం అణుచుకొని దానిని చూపకుండును. ఈ వాక్యం కోపాన్ని నియంత్రించటంలో జ్ఞాని మరియు బుద్ధిహీనుడి మధ్య ఉన్న తేడాను స్పష్టంగా వివరిస్తుంది. ఈ వచనం వ్యక్తి యొక్క వివేకం లేదా అజ్ఞానం వారి కోప ప్రదర్శన ఎలా వ్యక్తమవుతుందో తెలియజేస్తుంది. బుద్ధిహీనుడు తన కోపం అంతా కనపరచును. ఇక్కడ బుద్ధిహీనుడు అంటే వివేకం లేని వ్యక్తి. కోపం వచ్చినప్పుడు అతను దానిని అదుపు చేసుకోలేక పూర్తిగా బయటపెడతాడు. అతని కోపం మాటలలో, చేతలలో మరియు హావభావాలలో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ విధంగా తన కోపాన్ని పూర్తిగా బయట పెట్టడం వల్ల అనవసరమైన గొడవలు, శత్రుత్వాలు మరియు నష్టాలు కలుగుతాయి. ఈ ప్రవర్తన అపరిపక్వత మరియు ఆత్మనియంత్రణ లేకపోవడాన్ని సూచిస్తుంది. దీనికి విరుద్ధంగా జ్ఞాని అంటే దేవుని జ్ఞానం మరియు వివేకం ఉన్న వ్యక్తి కోపం వచ్చినా అతను దాన్ని అదుపులో ఉంచుకుంటాడు. తన భావోద్వేగాలను నియంత్రించుకుని వాటిని తప్పు మార్గంలో ప్రదర్శించకుండా చూసుకుంటాడు. జ్ఞాని కోపాన్ని అణుచుకోవడం వల్ల పరిస్థితి మరింత తీవ్రంగా మారకుండా నివారించవచ్చు. ఈ ప్రవర్తన అతనిలో ఉన్న ఆత్మ నియంత్రణను, వివేకాన్ని మరియు పరిపక్వతను సూచిస్తుంది. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ఇలాగ చెప్తున్నది, దీర్ఘశాంతం గలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వం బహుమానంగా పొందును. ఈ వచనం కూడా కోపాన్ని అణుచుకునే సామర్థ్యం నిజమైన జ్ఞానికి నిదర్శనమని సూచిస్తుంది. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఇలాగు రాయబడి ఉన్నది, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు. ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించి ఉండవలెను. మనుషుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. ఈ వచనాలు కోపాన్ని అదుపు చేసుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతాయి. ఈ వచనాలని ఒకే విషయాన్ని మనకు తెలియజేస్తున్నవేమనగా, కోపాన్ని నియంత్రించనేది ఒక బలమైన జ్ఞానవంతమైన వ్యక్తి యొక్క లక్షణం. అదే కోపాన్ని అదుపు చేసుకోలేకపోవడం బలహీనతను, బుద్ధిహీనతను సూచిస్తుంది. ఈ వచనం మనకు ఆత్మ నియంత్రణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంది. ఇక చివరిగా పన్నెండు వచనాన్ని చదువుకుందాం. అబద్ధం ఆలకించు రాజునకు ఉద్యోగస్తులందరూ దుష్టులుగా నుందురు.
ఈ వచనం నాయకుడు మరియు అతని అనుచరుల మధ్య ఉన్న సంబంధాన్ని మరియు నాయకుని ఎంపికలు అతని పరిపాలనపై ఎలా ప్రభావం చూపుతాయో వివరిస్తుంది. ఈ వచనం నాయకుడు వివేకం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చూపుతూ ఉంది. ఈ వచనంలో ఒక ముఖ్యమైన సూత్రం ఉంది. ఒక రాజు అనగా నాయకుడు అబద్ధాలు వినటానికి ఇష్టపడితే, అంటే నిజాయితీని, సత్యాన్ని కాకుండా పొగడ్తలను, అసత్యాలను నమ్ముతుంటే అతని చుట్టూ ఉన్న వ్యక్తులు అంటే ఉద్యోగస్తులు కూడా అదే స్వభావం కలవారే ఉంటారు. అబద్ధాలు నమ్మే నాయకుడు తన చుట్టూ అబద్ధాలు చెప్పేవారినే ప్రోత్సహిస్తాడు. దీనివల్ల నిజాయితీ గలవారు, సత్యం మాట్లాడేవారు అతని దగ్గర ఉండలేరు. రాజు అబద్ధాలకు ప్రాధాన్యత ఇస్తే అతని దగ్గర ఉన్న ఉద్యోగస్తులు కూడా అవకాశాన్ని తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటారు. వారు రాజుకు నచ్చిన అబద్ధాలు చెప్పి అతని అభిమానాన్ని పొంది తమ పదవులను కాపాడుకోవడానికి చూస్తారు. ఫలితంగా మొత్తం పరిపాలనా వ్యవస్థ అవినీతిమయం అవుతుంది. అప్పుడు రాజు చుట్టూ నిజాయితీ లేని స్వార్థపరులైన ఉద్యోగులు మాత్రమే ఉంటారు. ఈ వచనం నాయకుడు వివేకం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. ఒక నాయకుడు నిజాయితీ మరియు సత్యం విలువలను కాపాడగలిగితే అతని చుట్టూ నిజాయితీ గల సమర్థులైన వ్యక్తులు చేరతారు. లేకపోతే అతని చుట్టూ దుర్మార్గులే ఉంటారు. నిర్గమకాండం పద్దెనిమిది ఇరవై ఒకటో వచనంలో ఇలాగు రాయబడినది: నువ్వు ప్రజల్లో దేవునికి భయపడు వారిని, సత్యం పలుకు వారిని, అన్యాయార్జనను ద్వేషించు వారిని, ప్రతిభావంతులను చూచుకొని వారిని సహస్రాధిపతులుగాను, శతాధిపతులుగాను, పంచాధిపతులుగాను, దశాధిపతులుగా నియమించుము అని మోషేకు ఇత్తు ఇచ్చిన ఈ సలహా మంచి నాయకత్వం కోసం మంచి ఉద్యోగులను ఎలా ఎంపిక చేసుకోవాలో వివరిస్తుంది. ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సింది నాయకుడి నిజాయితీ మరియు జ్ఞానం అతని పాలనకు పునాది వంటిది. ఒక నాయకుడు మంచి విలువను ప్రోత్సహిస్తే అతని చుట్టూ ఉన్నవారు కూడా ఆ విలువను అనుసరిస్తారు. లేకపోతే మొత్తం వ్యవస్థే దెబ్బతింటుంది. విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకునే వాక్యాలు మన జీవితాన్ని ఎంతగా ప్రభావితం చేస్తాయో కదా. నిర్దోషులుగా జీవించాల్సిన అవసరం, కోపాన్ని అదుపులో ఉంచుకోవాల్సిన ప్రాముఖ్యత మరియు నాయకులకు నిజాయితీ ఎంత ముఖ్యమో మనం చూసాం. మన జీవితాన్ని మనం ఎలా జీవిస్తున్నామో ఈ వాక్యాలు మనల్ని ప్రశ్నిస్తున్నాయి కదా. మనం యథార్థంగా జీవిస్తున్నామా? మన కోపాన్ని అదుపులో ఉంచుకుంటున్నామా? మన అబద్ధాలకు దూరంగా ఉంటున్నామా? ఈ వాక్యాలను మన హృదయాలు భద్రపరుచుకొని దేవుని జ్ఞానంతో జీవిద్దాం. అప్పుడు మన జీవితం దేవునికి మహిమకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. మన ప్రభువైన యేసు కృప మనకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. దేవా, మా కోపాన్ని అదుపులో ఉంచుకోవాలని, మేము అబద్ధాలకు దూరంగా ఉండాలని, అయా తండ్రి మేము యథార్థంగా జీవించాలని మీరు మాట్లాడిన బట్టి స్తోత్రాలు. దేవా, మరి నీ జ్ఞానంతో జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. మేము యథార్థంగా నిర్దోషంగా జీవించే కృప మాకు దయచేయండి. మాలో ఉన్న కోపాన్ని జయించేలా మాకు సహాయం చేయండి. మేము ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండే మనస్సును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తూ ఎల్లప్పుడూ మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.